నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. ఈరోజు కిచెన్లో సింక్ దగ్గర, ఇంకా డస్ట్బిన్ చుట్టూ, అలాగే బాత్రూంలో చిన్న చిన్న నుసి పురుగులు వాలుతూ ఉంటాయి కదా, అదేనండి చిన్న చిన్న దోమలు. ఇవి ఇక్కడే కాకుండా మనం టేబుల్ మీద అరటిపళ్ళు పెట్టుకున్నప్పుడు అరటిపళ్ళ మీద, ఇంకా ఉల్లిపాయలు పెట్టుకునే చోట కూడా ఎక్కువగా ఈ పురుగులు వాలుతూ ఉంటాయి అన్నమాట. ఈ దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు మన కిచెన్లో ఏదైనా పెట్టుకోవాలన్నా సరే జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలి, లేకపోతే చాలా మనకి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. వీటికి తోడు సాయంత్రం అయితే దోమలు వస్తూ ఉంటాయన్నమాట. మరి ఎక్కువగా ఈ నుసి పురుగులు, చిన్న చిన్న దోమలు, ఇంకా దోమలు ఏది ఇంట్లోకి రాకుండా ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు చాలా యూజ్ అవుతుంది కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందు ఒక లిక్విడ్ తయారు చేసుకోవాలి. ఈ లిక్విడ్ కోసం కొంచెం నీళ్లు తీసుకొని ఈ నీళ్లల్లో మూడు మూతల సుమారు వెనిగరు, ఒక స్పూన్ క్రిస్టల్ సాల్ట్ గళ్ళుప్పు అనమాట. ఇందులోనే ఒకటిన్నర స్పూన్ బేకింగ్ సోడా, కొద్దిగా కంఫర్ట్ వేసుకోవాలి. కంఫర్ట్ వేసుకుంటే స్మెల్ బాగుంటుంది అనమాట. తర్వాత ఇందులోనే హ్యాండ్ వాష్ వేసుకోవాలి. మీరు కావాలంటే హ్యాండ్ వాష్కి బదులు డెటాల్ వేసుకోవచ్చు. తర్వాత కర్పూరం బిళ్ళలు తీసుకోవాలి. నాలుగైదు తీసుకొని పౌడర్ లాగా చేసుకొని ఈ పౌడర్ని వాటర్లో వేసి బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ముద్ద కర్పూరం ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా అన్ని వాటర్లో వేసుకొని పూర్తిగా కలిసిపోయేంత వరకు కలుపుకున్న తర్వాత ఈ వాటర్ని ఒక బాటిల్లో పోసి పెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని మీరు అయిపోయేంత వరకు వాడుకోవచ్చు. మీరు ఫ్లోర్ మాప్ పెట్టుకోవాలనుకున్నప్పుడు బకెట్లో కొంచెం వాటర్లో ఈ లిక్విడ్ కొద్దిగా వేసుకుని తర్వాత మాప్ పెట్టుకున్నారంటే ఫ్లోర్ నీట్గా ఉంటుంది, ఎలాంటి బ్యాక్టీరియా ఉండదు. మనం ఇందులో కర్పూరం బిళ్ళలు, వెనిగరు, ఇంకా హ్యాండ్ వాష్, లేకపోతే డెటాలు, బేకింగ్ సోడా, ఉప్పు ఇవన్నీ వేసుకున్నాం కదా, వీటి వల్ల ఫ్లోర్ మీద ఎలాంటి బ్యాక్టీరియా ఉండదు, నీట్గా ఉంటుంది. మనం కంఫర్ట్ వేసుకున్నాం కదా కొద్దిగా, దీనివల్ల బ్యాడ్ స్మెల్ రాకుండా స్మెల్ బాగుంటుంది అనమాట. ఇలా మీరు ప్రతిరోజు ఈ లిక్విడ్తో మాప్ పెట్టుకున్నారంటే చాలా వరకు మీకు చిన్న చిన్న దోమలు రాకుండా ఉంటాయి. తర్వాత ఈ లిక్విడ్ని కొద్దిగా స్ప్రే బాటిల్లో పోసుకొని ఎక్కడైతే చిన్న చిన్న నుసి పురుగులు ఉన్నాయో అక్కడ స్ప్రే చేసుకోవాలి. ఇవి ఎక్కువగా కిచెన్లో సింకు దగ్గర, ఇంకా డస్ట్బిన్ చుట్టూ, తర్వాత బాత్రూంలో ఉంటూ ఉంటాయి అన్నమాట. బాత్రూంలో వాటర్ పోయే హోల్స్ దగ్గర చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. అందుకని దాదాపుగా మీరు బాత్రూమ్ అంతా ఈ లిక్విడ్ స్ప్రే చేసుకొని మీరు బాత్రూమ్ వాడకుండా ఉన్నప్పుడు హోల్స్ దగ్గర స్ప్రే చేసుకుంటే చాలా వరకు ఈ వాసనకి పురుగులు రాకుండా ఉంటాయన్నమాట. ఇంకా మీరు డైనింగ్ టేబుల్ క్లీన్ చేసుకోవాలన్నా, కిచెన్ ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకోవాలన్నా ఈ లిక్విడ్ స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకుంటే ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా నీట్గా ఉంటుంది. చాలా వరకు దోమలు రాకుండా ఉంటాయి. ఇంకా ఈ పురుగులు కిచెన్లో అరటిపళ్ళు, ఉల్లిపాయలు పెట్టుకుంటూ ఉంటాం కదా, అక్కడ ఎక్కువగా వాళ్తాయి అన్నమాట. వీటి మీద మనము లిక్విడ్తో స్ప్రే చేసుకోలేం కదా, అందుకని బిర్యానీ ఆకులు పెట్టుకుంటే ఈ వాసనకి పురుగులు రాకుండా ఉంటాయి అన్నమాట. బిర్యానీ ఆకులు నాలుగైదు తీసుకుని అలా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. ఒక గిన్నెలో పెట్టి మీరు ఎక్కడైతే అరటిపళ్ళు, ఉల్లిపాయలు పెట్టుకుంటారో అక్కడ ఈ గిన్నె పెట్టేసుకుంటే ఈ వాసనకి చిన్న చిన్న దోమలు రాకుండా ఉంటాయి. మీరు ఇలాగే బాత్రూముల్లో సింకు దగ్గర, డస్ట్బిన్ దగ్గర పెట్టుకోవచ్చు. ఇలాగే మనం లిక్విడ్ తయారు చేసుకున్నాం కదా, ఈ లిక్విడ్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో కొంచెం లవంగాల పొడి వేసుకోవాలి. లవంగాల పొడి చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఈ పొడిని ఏ రోజుకు ఆ రోజు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో పాత మాస్కుని కాసేపు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత పై పైన పిండేసి మరీ గట్టిగా పిండకుండా మీరు ఎక్కడైతే ఉల్లిపాయలు, అరటిపళ్ళు పెట్టుకుంటూ ఉంటారో అక్కడ ఈ మాస్క్ని ఆ బాస్కెట్కి హ్యాంగ్ చేసుకున్నారంటే చాలా వరకు దోమలు రాకుండా ఉంటాయి. ఏవైనా దోమలు ఉంటే ఈ వాసనకి వెళ్ళిపోతాయి అన్నమాట. అంత బాగా పనిచేస్తుంది. ఇలాగే మీరు ఈ మాస్క్ని బాత్రూంలో హ్యాంగ్ చేసుకోవచ్చు, ఇంకా కిచెన్లో సింక్ దగ్గర ట్యాప్కి హ్యాంగ్ చేసుకోవచ్చు, ఇంకా డస్ట్బిన్కి ఒక క్లిప్ పెట్టేసుకొని హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలా కొద్ది రోజుల పాటు చేసుకున్నారంటే చాలా వరకు మీకు ఈ దోమల బెడద లేకుండా ఉంటుంది. ఇంకా ఈ పురుగులు కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు రాత్రిపూట ఇలా చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మీరు రాత్రిపూట ఇలా చేసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని మీ ఇంట్లో దోమలు ఎక్కువగా ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పెట్టేసి మధ్యలో క్యాండిల్ అంటించుకోవాలి. తర్వాత ఈ గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసుకొని క్యాండిల్ వెలిగించి లైట్లు మొత్తం ఆపేసి తలుపులు మూసేయాలి. మూసిన తలుపులు గంట సేపు వరకు తీయకూడదు. అలాగే లోపల కూడా క్యాండిల్ వెలుతురు తప్పితే ఏ లైటింగు లేకుండా చూసుకోవాలి. ఇలా క్యాండిల్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే దోమలు ఏవైనా ఉంటే క్యాండిల్ వెలుతురికి అక్కడికే వచ్చేసి ఆ వేడికి వాటర్లో పడిపోయి మళ్ళీ పైకి లేవకుండా ఉంటాయన్నమాట. ఇలా కొద్ది రోజులు చేసుకున్నారంటే చాలా వరకు మీకు ఈ దోమల బెడద లేకుండా ఉంటుంది. మీరు కావాలంటే ఈ వాటర్లో కొంచెం లిక్విడ్ వేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ లిక్విడ్ని వేసుకుని ఇందులోనే కొంచెం లవంగాల పొడి వేసి కలుపుకోవాలి. లవంగాల పొడి చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. తర్వాత క్యాండిల్ వెలిగించి లైట్లు మొత్తం ఆఫ్ చేసి ఒక గంట సేపు తలుపులు మూసేశారంటే మనం ఇందులో కర్పూరము లవంగాలు వేసుకున్నాం కదా, ఈ వాసనకి ఈ దోమలు ఎటు పోలేక క్యాండిల్ వేడికి మొత్తం అక్కడికి వచ్చేసి ఆ వాటర్లో పడిపోతాయన్నమాట. ఇది చాలా బాగా పనిచేస్తుంది. మీరు లిక్విడ్ కలిపి పెట్టుకున్నప్పుడు కొద్ది రోజుల పాటు ఇలా చేసుకున్నారంటే రూమ్ కూడా ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా నీట్గా ఉంటుంది. చాలా వరకు ఈ దోమలు కూడా లేకుండా ఉంటాయన్నమాట. మీకు కుదిరినప్పుడు ఇలా చేసుకోవచ్చు. కుదరకపోతే గిన్నెలో వాటర్ తీసుకుని క్యాండిల్ వెలిగించుకున్నా సరే చాలా వరకు మీకు ఈ దోమల బెడద ఉండదు. తర్వాత సాయంత్రం ఏంటంటే దోమలు వచ్చేస్తూ ఉంటాయి. మరి దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇవి లేకుండా చేసుకోవాలంటే బిర్యానీ ఆకు చాలా బాగా పనిచేస్తుంది. బిర్యానీ ఆకుని ఎక్కడైతే మీకు దోమలు ఉన్నాయో అక్కడ కాల్చి పెట్టుకోవచ్చు. లేదంటే ముక్కలుగా కట్ చేసుకుని రెండు మూడు ఆకులు ఒక ప్రమిదలోకి తీసుకొని ఇందులో రెండు కర్పూరం బిళ్ళలు పెట్టి వెలిగించుకోవాలి. బిర్యానీ ఆకు కర్పూరం రెండు చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట దోమలు లేకుండా చేసుకోవడానికి. మీరు ఇలా చేసుకోవాలి అనుకున్నప్పుడు తలుపులన్నీ మూసేయాలి. తర్వాత ఆకు కాల్చుకొని ఒక తలుపు తీసేయాలి. మెయిన్ డోర్ తీసుకున్నారంటే ఈ పొగ వల్ల వచ్చే వాసనకి ఇంట్లో ఉన్న దోమలన్నీ ఆ తలుపు నుంచి బయటకు వెళ్ళిపోతాయి. ఇలా కొద్ది రోజులు చేసుకున్నారంటే చాలా వరకు మీరు ఇంట్లో దోమలు లేకుండా చేసుకోవచ్చు. ఇలాగే లవంగాలతో కూడా దోమలు లేకుండా చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. మీ దగ్గర లవంగం పొడి ఉంటే కొద్దిగా లవంగం పొడి, లేకపోతే ఐదారు లవంగాలు తీసుకొని ఇందులోనే రెండు మూడు కర్పూరం బిళ్ళలు వేసుకుని వెలిగించుకోవాలి. వెలిగించుకున్నప్పుడు ఈ పొగ వల్ల వచ్చే వాసనకి ఇంట్లో ఉన్న దోమలన్నీ బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. మీరు కావాలంటే మీ దగ్గర లవంగం నూనె ఉంటే రెండు చుక్కలు వేసుకున్నారంటే ఇది చాలా బాగా పనిచేస్తుంది. కొద్ది రోజుల పాటు ఇలా చేసుకున్నారంటే చాలా వరకు ఇంట్లోకి దోమలు రాకుండా ఉంటాయి. ఇంట్లో ఉన్న దోమలన్నీ బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా ఈ టిప్స్తో చేసుకున్నారంటే మీ ఇంట్లో చాలా వరకు నుసి పురుగులు దోమలు లేకుండా చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే దోమలు ఒక్కసారి పోవాలంటే అసలు పోవు. కొద్ది రోజుల పాటు మనము ఇవన్నీ చేసుకోవాలి. ఒకరోజు చేసేసి ఆపేస్తే ఎలాంటి యూజ్ ఉండదు. ఈ టిప్సే కాదు, మీకు ఎవరు ఏ టిప్స్ చెప్పినా సరే కొద్ది రోజుల పాటు మనం ఓపికగా చేసుకుంటేనే ఇంట్లో నుసి పురుగులు దోమలు లేకుండా ఉంటాయన్నమాట. ఒకరోజు చేసి ఆపేశారంటే మీకు ఎలాంటి యూజ్ ఉండదు. ఇవన్నీ చిన్న టిప్సే కాబట్టి మీరు చేసుకున్నారంటే చాలా వరకు మీకు యూజ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.